దళితులకు న్యాయం చేయాలి, దళిత భూములకు న్యాయం చేయాలి. దళితులంటే ఈ అధికారులకు లెక్కలేదా? దళితులంటే ఈ అధికారులకు లెక్కలేదా? ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. దళితులంటే ఈ అధికారులకు లెక్కలేదా? దళితులంటే ఈ ప్రభుత్వానికి లెక్కలేదా? ఈ కోడూరులో క్వారీని రద్దు చేయాలి. నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర సుమారు ఈ రోజుకి 27 రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు టెంట్ వేసుకొని చేస్తా ఉన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు కానీ స్పందించకపోవడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ కోడూరులో నల్లరాయి క్వారీ రద్దు చేయాలని చెప్పేసి పిల్లలతోని ముసలోళ్ళు ఆడవాళ్ళు అని అనకుండా అందరూ వచ్చి ఇక్కడ 27 రోజులు నిరసన తెలియజేస్తూ ఉంటే వర్షం వచ్చినా ఎండ వచ్చినా సరే ఇక్కడే ఉండి తమ క్వారీని రద్దు చేయాలని చెప్పేసి ఎంతో డిమాండ్ చేస్తూ ఎంతో బాధతో ఇక్కడ చేస్తూ ఉంటే ఈ అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి మేమందరూ కూడా భావిస్తా ఉన్నాం. అధికారులు మీరు ఎన్ని రోజులు తప్పించుకుంటుంటారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే అక్కడ క్వారీ రన్ చేస్తే ఎవరికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే ఒక బంగారు రాజు కోసము ఈ వ్యవస్థ అంతా పనిచేస్తున్నా నియోజకవర్గంలో ఉన్న వ్యవస్థ అంతా అని చెప్పేసి అడుగుతున్నాం. ఆ క్వారీ రన్ అవుతే ఒక బంగారు రాజు కోటీశ్వరుడు అవుతాడేమో, లేకపోతే బంగారు రాజు వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కోటీశ్వరులు అవుతారేమో తప్ప అక్కడ ఉన్నటువంటి రైతులకు ఎటువంటి ఉపయోగం లేదని చెప్పేసి అంటూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి పర్యావరణం పాడైపోతుంది, అక్కడ ఉన్నటువంటి వాటర్ పాడైపోతుంది, అక్కడ ఉన్న భూములు సారవంతంతా కోల్పోతూ ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ఆ చెట్లు చేమలు అన్ని కూడా పాడైపోతూ ఉంటాయి. అలాగే ఆ ఏదైతే ఆ రూట్ని వెళ్తున్న వెహికల్స్ వెళ్తా ఉంటాయో దానివల్ల దుమ్ము ధూళి రావడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణం మొత్తం పొల్యూట్ అయిపోతుంది. కాబట్టి అనారోగ్యాలు పాలైపోతూ ఉంటారు అక్కడ ప్రజలు. అక్కడ ఉన్నటువంటి తోటలు పోతాయి, ఇన్ని పాత్రలు జరిగాయి. అంటే ఇంత నష్టపోతలు జరిగి అధికారులకు పట్టదని జరుగుతున్నాం. ఒక బంగారు రాజు ఒకటేనా మీకు కనిపించేది అక్కడ ఇక్కడ? కానీ అక్కడ ఉన్న ప్రజానీకం కానీ అక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ ఇవేమి పట్టవా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం అధికారుల్ని. 26 రోజులన్నీ ధర్నాలు చేస్తారో సరే మీరు పట్టించుకోవట్లేదంటే మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారని చెప్పేసి ఇక్కడ అధికారులు అడుగుతా ఉన్నాం. గతంలో కలెక్టర్ గారు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ పోయిన వారం కూడా కంప్లైంట్ ఇచ్చాం. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి స్పందన లేదు. అంటే వీలే కదా, దళితులే కదా, వస్తారు పోతారు ఏం చేస్తారు అనుకుంటా ఉన్నారేమో. ఆ రోడ్లు పోయాయి, మీరు ఎన్ని రోజులు చేస్తారో మేము కూడా చూస్తాం, ఎన్ని రోజులు మమ్మల్ని తప్పించుకుంటారని చెప్పేసి అడుగుతున్నాం. ఈ రోజు ఇంత వర్షం వస్తా ఉంది నర్సీపట్నంలో కానీ మన అనకాపల్లి జిల్లా మొత్తం ఉత్తరాంధ్రనే రెడ్ అలర్ట్ గా ప్రకటించినా సరే ఈ రైతులు ఆవేదన మీకు పట్టలేదు. ఈ వర్ష కోరిన వర్షంలో నించొని నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఒకవైపు వర్షం వల్ల టెంట్ కారిపోతున్నా సరే టెంట్లో గొడుగులు వేసుకొని ఈ నిరసన తెలియజేస్తా ఉన్నా సరే ఈ అధికారులకు పట్టదా అని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు స్పందించి ఇక్కడ టెంట్లోని వానకి ఎండకి కూడా వీళ్ళు జడచకుండా ఇన్ని రోజులు చేస్తున్నారంటే వీళ్ళ పంటలు నిజంగా పోతున్నాయని చెప్పేసి మీరు గ్రహించాలి. అంతేగాని ఏదో ఒకరు ఇద్దరు కోసం కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వీళ్ళందరూ ఓట్లేస్తేనే ఈ ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ కానీ జనసేన కానీ అప్పటికైనా స్పందించి ఈ క్వారీని రద్దు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు గణేష్ గారు, వైసీపీ వాళ్ళు కూడా మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాం. మరి గతంలో చాలా చెప్పారు మీరు, కానీ ఇప్పుడు వచ్చినప్పటికీ ఈ దళితుల పక్కన మీరు ఎందుకు నిల్చోలేదని అడుగుతాను. మీరు ఎందుకు భయపడుతున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వాన్ని మీరు కూడా ఇది కలిసిపోయారా వాళ్ళతో పాటును? అంటే బయటకైనా మీరు చెప్పేటువంటి నీతులన్నీ కూడా మీ పార్టీ పిలుపునిస్తారని మీరు పనిచేస్తారు. ఇక్కడ ప్రజానీకం కష్టాల్లో ఉంటే 27 రోజుల నుండి ఇక్కడ నిరాహార చేస్తుంటే వానలోను ఎండలోను ఉంటుంటే మీకు కనిపించడం లేదా అని అడుగుతాను. అంటే గణేష్ గారు, అయ్యన్న పాత్రుడు మీరిద్దరు ఒకటేనా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరిద్దరు బయటకేమో ఏదో బయటకు చెప్తున్నారు, కానీ లోన జరిగేవన్నీ కూడా మీరు అందరూ కూడా కలిసి పనిచేసుకున్నారు, పంచుకున్నారేమో అనిపిస్తా ఉన్నది మీ భావాలన్నీ కూడా. నాటాటి విషయంలో అడవాటు చేశారు, ఆపేశారు. ఈ విషయంలో కనీసం ఈ టెంట్ దగ్గర మీరు కానీ మీ పార్టీ వాళ్ళకి సంబంధించిన కానీ ఎవరు కూడా రాలేదంటే మీరు కూడా నల్లరాయి క్వారీతోని ఆ బంగారు రాయితోని కుమ్మక్కయ్యారా అని చెప్పేసి అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే స్పందించాలి. ఆ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కానీ ఇక్కడ గణేష్ గారు కానీ స్పందించి అన్ని టెంట్కి మద్దతు తెలియజేయాలి. ఈ క్వారీని రద్దు చేయడానికి మీ ఎంత ప్రయత్నం మీరు చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. అధికారులు కానీ స్పందించకపోతే ఇక్కడి నుంచి మేము అమరావతికి వెళ్ళడానికి సిద్ధమవుతా ఉన్నాం. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకొని అక్కడ కూడా వాన వచ్చినా ఎండ వచ్చినా సరే మా నిరసన తెలియజేస్తా ఉంటాం. అంటే అక్కడ అమరావతి అసెంబ్లీకి కానీ మేము వెళితే మీ పరువు ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకొని, మీ పదవులకి మీ ఉద్యోగాలకి ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి ఇక్కడ అధికారులు కానీ ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ దళితుల పైన మీరు వివక్ష చూపడం మానేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని బాగు కోరే వాళ్ళైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం మేము పనిచేయడానికి వచ్చాము, ఇక్కడ ప్రజలకి సేవ చేయడానికి ఇక్కడ మేము ఉద్యోగానికి వచ్చామని అనుకున్నట్లయితే ఈ నల్లరాయి క్వారీ చేస్తున్నామని చెప్పేసి వెంటనే ప్రకటించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే మా నుండి మీరు ఊహించినటువంటి ఉద్యమాన్ని అందుకుంటారు. ఆ తర్వాత బాధపడేది మీరే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నల్లరాయి క్వారీని రద్దు చేయాలి, నల్లరాయి క్వారీని రద్దు చేయాలి, నల్లరాయి క్వారీని రద్దు చేయాలి, దళితులకు న్యాయం చేయాలి, దళితులకు న్యాయం చేయాలి, ఈ కోడూరు రైతులకు న్యాయం చేయాలి, ఈ కోడూరు రైతులకు న్యాయం చేయాలి.